హాయ్ అండి, అందరికీ నమస్తే. సంక్రాంతి పండుగ అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేము కూడా ఈ సంక్రాంతికి ఊరెళ్ళామండి. ఊరు నుంచి వచ్చేటప్పుడు ఇలా పచ్చి శనగలు తీసుకొచ్చుకున్నాము. ఇలా వచ్చి రాగానే వీటిని ప్యాన్లో వేసేసి ఆయిల్ అనేది ఏమీ వేయకుండా బాగా ఫ్రై చేసేసానండి. మా పిల్లలు వీటిని తినడానికి చాలా ఇష్టపడతారు. అండ్ అలాగే బాగా వేపాలండి. ఆ పైన పొట్టు ఉంది చూసారా, ఇలా బాగా నల్లగా అయిపోయే వరకు వేపుకోవాలన్నమాట. ఇలా పొట్టు బాగా కాలిందంటే లోపల శనగలు చాలా బాగా ఉడుకుతాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా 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 tasty గా ఉంటాయి అండ్ healthy కూడా. ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టుకునే సదుపాయం లేదు కాబట్టి ఇలా స్టవ్ మీద కానిచ్చేసానండి. కానీ ఊర్లో మాత్రం హ్యాపీగా కట్టెల పొయ్యి పెట్టేసుకొని ఇలా మంట వేసేసి డైరెక్ట్గా ఆకులతో కాల్ చేసుకొని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా? మంటలో బాగా కాలటం వల్ల ఆ స్మోకీ ఫ్లేవరు, ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈసారి ఊరెళ్తే ఇది ట్రై చేయండి, చాలా tasty గా ఉంటుంది. ఇవి చలికాలం సీజన్లోనే దొరుకుతాయండి. ఊరెళ్తే మీరు ట్రై చేయండి. అండ్ వీడియో ఇక్కడి వరకు చూసారంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారా అది ఎలా అక్కడి నుంచి తీసుకొని తింటున్నానో నేను, చాలా tasty గా ఉంటుందండి. Thank you for watching my video. Bye bye.